Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం ఇంట్లో ఉన్న వాటితోనే మీల్ మేకర్ కర్రీని సూపర్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా క్విక్గా టేస్టీగా ఈ మీల్ మేకర్ మసాలా కర్రీని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అన్నం, చపాతీ, రోటీ, బిర్యానీలోకి ఈ మీల్ మేకర్ కర్రీ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ కర్రీని తయారు చేసుకోవటానికి స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక లీటర్ వాటర్ తీసుకొని ఈ వాటర్ని కొంచెం హీట్ చేసుకోవాలి. ఇవి కొంచెం మరిగిన తర్వాత ఒక కప్పు సోయా తీసుకొని ఇందులో ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసామంటే సరిపోతుంది. ఈ సోయా అనేది కుక్ అయిపోతుంది. ఇవి కొంచెం ఉడికిన తర్వాత వీటిని ఒక జల్లెడలో వేసుకొని ఈ వేస్ట్ వాటర్ అంతా తీసేయాలండి. మనం ఉడికించుకున్న మీల్ మేకర్ని పక్కన పెట్టుకొని మనం ఈ కర్రీకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మసాలాని ప్రిపేర్ చేసుకోవటానికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు టమాటాలు సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ టమాటా అనేది కొంచెం కుక్ అయ్యేంత వరకు మనం ఉడికించాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేయాలి. మనం మసాలా కోసం ఉడికించుకుంటున్నాం కాబట్టి ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. ముక్క మెత్తబడేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. ఉడికించుకున్న ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నామంటే కొంచెం చల్లారిపోతాయి. తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న మీల్ మేకర్ని ఈ ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. ఇలా ఆయిల్లో మీల్ మేకర్ని ఫ్రై చేయటం వల్ల మీల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక రెండు నిమిషాలు మంటను సిమ్లో ఉంచుకొని ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసామంటే సరిపోతుంది. మనకి మీల్ మేకర్ అనేది ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో one and half tablespoon కారం వేసుకోవాలండి. మీరు ఎక్కువగా స్పైసీగా తినాలనుకుంటే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon salt, one tablespoon ధనియా పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగును వేసుకున్నాను. కప్పు కొలతల్లో అయితే పావు కప్పు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న మసాలాలన్నీ ఈ ముక్కలకు పట్టేలాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్నామంటే సరిపోతుంది. ఎక్కువసేపు పక్కన పెట్టాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఈ కర్రీ కోసం మసాలాను మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సీ గిన్నె తీసుకొని మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా ముక్కలను అందులో వేసుకోవాలి. నాలుగైదు ముక్కలు అల్లం కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకొని ఇందులో టేస్ట్ కోసం ఒక పది జీడిపప్పు వేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు, రెండు యాలకులు వేసుకొని వీటన్నిటిని కొంచెం ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసుకొని మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు పచ్చివాసన పోయే అంతవరకు ఈ పేస్ట్ని ఉడికించాలి. మనకి ఈ గ్రేవీ ఉడికే కొంది ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతూ గ్రేవీ దగ్గర పడిపోతుంది. మనకు గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుకొని ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని ఈ గ్రేవీలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మీల్ మేకర్ని ఒక నాలుగైదు నిమిషాల పాటు మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవటం వల్ల ఈ మసాలాలన్నీ మీల్ మేకర్కి పట్టి కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ మీల్ మేకర్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీల్ మేకర్ అనేది ఫ్రై అయిపోయింది. గ్రేవీ కోసం మనం కొంచెం వాటర్ తీసుకొని మీల్ మేకర్ మ్యాగ్నేట్ చేసుకున్న గిన్నెలో వేసుకొని ఆ వాటర్ని పోసుకున్నాను. ఒకసారి బాగా కలుపుకొని మీకు గ్రేవీకి వాటర్ సరిపోయినాయో లేదో చెక్ చేసుకోండి. నాకైతే కొంచెం గట్టిగా ఉంది అనిపించింది, అందుకని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఈ కర్రీని బాగా కలుపుకొని మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ కర్రీని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ కర్రీని ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి కర్రీ అనేది గ్రేవీ దగ్గర పడి ఉడికిపోతుంది. నాకైతే ఈ కర్రీ ఉడకటానికి పది నిమిషాలు టైం పట్టిందండి. ఈ కర్రీ దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కసూరి మేతిని ఇలా నలుపుకొని వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు ఈ కర్రీని ఉడికించాలి.
ఇలా ఉడికించటం వల్ల ఈ కర్రీలోని ఆయిల్ అంతా పైకి తేలుతూ మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూడండి, కర్రీలో నుంచి ఆయిల్ రిలీజ్ అయిపోయి మనకి కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అయింది. వేడివేడిగా ఈ మీల్ మేకర్ కర్రీని రోటీస్, చపాతీల్లో తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చికెన్, మటన్ కంటే ఈ సోయాలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నాన్ వెజ్ తినని వాళ్ళకి ఈ కర్రీ ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. నేను చూపించిన రెసిపీ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.